డ్రగ్స్ విడుపు, ప్రాణం గెలుపు.
డ్రగ్స్ విడిపో, ప్రాణం గెలుపు.
మత్తుకు కాకుండా జీవితానికి బానిస అవుదాం.
మీరు కాన్సన్ట్రేట్ చేయాలి దయచేసి.
మీ జీవితాన్ని, కుటుంబాన్ని డ్రగ్స్ కి చెక్కు పెట్టు. మీ భవిష్యత్తుకు బ్రేకు పెట్టవద్దు.
మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతుందని మరియు దాని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని మేము గ్రహించాము. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మందులు వినియోగించబోమని హామీ ఇస్తున్నాము. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభ దుష్ప్రభావాల గురించి మేము అవగాహన కల్పిస్తాము. తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించగలరు మరియు వారు సమాజంలో సృజనాత్మక మారవచ్చు. డ్రగ్స్కు దూరం ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank you very much.
U N O, United Nations of Organizations, every year on June twenty-sixth observed as International Day Against